నమస్తే అండి, సురేష్ ఉప్పాడ శారీస్లో లేటెస్ట్ కలెక్షన్ న్యూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కొత్త మోడల్స్ అయితే చూద్దాం. మీరు చూస్తున్న శారీ సిల్వర్ జరీతో టెంపుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. గోల్డ్ బార్డరు మీకు ప్లెయిన్ అయితే కడ్డీ అంచు అయితే రావడం జరుగుతుందండి. అదేవిధంగా మీకు సిల్వర్ జరీతో టెంపుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. అదే శారీ అంతా కూడా మీకు సిల్వర్ జరీతో అయితే డిజైన్ టైపు మొత్తం అంతా రావడం జరుగుతుందండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి బ్లూ అయితే వస్తుందండి. పళ్ళు పార్ట్ కూడా మొత్తం అంతా మీకు సిల్వర్ జరీతో అయితే వస్తుందండి. దీని కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఒట్టి ప్లెయిన్ వస్తుందండి. కంప్లీట్ శారీ వచ్చేసి మీకు sea green and blue combination అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇదే విధంగా ఈ శారీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ఇందులో కలర్ చాయిస్ కూడా ఉంది, మీరు కలర్ చాయిస్ కూడా చూద్దాం. చూడండి, మీకు కలర్ చాయిస్ అయితే మీకు ఒక 5 కలర్స్ 3 కలర్స్ కాదండి, మీకు ఇంచుమించుగా ఒక 10 కలర్స్ 20 కలర్స్ వరకు మీకు సురేష్ ఉప్పాడ శారీస్లో కలర్ చాయిస్ అయితే మీకు ఎక్కువగా ఉంటుందండి. ప్రతి మోడల్లో కలర్ చాయిస్ మినిమం 20 శారీస్ వరకు మీకు కలర్ చాయిస్ అయితే సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉంటాయండి. వీటిల్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అన్నా సరే పర్చేస్ చేస్తామండి. ఈ శారీ వచ్చేసి మీకు బటర్ఫ్లై మోడల్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి కలర్ అయితే మీకు పీకాక్ బ్లూ అయితే రావడం జరుగుతుంది. పీకాక్ బ్లూకి గ్రీన్ కాంబినేషన్ అయితే రావడం జరుగుతుందండి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో మీకు లేటెస్ట్ న్యూ కలెక్షన్ అండి, కొత్త మోడల్ అండి. మీకు ప్లెయిన్ కడ్డీ బార్డర్ అయితే గోల్డ్ అయితే రావడం జరుగుతుందండి. అదేవిధంగా మీకు గ్రీన్ బార్డర్ మీకు డబల్ బార్డర్ అయితే రావడం జరుగుతుందండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి కంప్లీట్ గోల్డ్ జరీతో మీకు ఆల్ అవుట్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఫ్లవర్ డిజైన్ అండ్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. గోల్డ్ బార్డర్ అయితే వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు గ్రీన్ అయితే రావడం జరుగుతుందండి. దీని మీద మీరు కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ చేయించుకుంటే బాగుంటుందండి. అదేవిధంగా కంప్లీట్ శారీ వచ్చేసి మీకు peacock blue and green combination వస్తుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇంతేకాకుండా మీకు ఇదే కాకుండా మీకు different different colours, pastel colours అలాగే డార్క్ కలర్స్ కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే ఖచ్చితంగా పర్చేస్ చేస్తామండి. ఇందులో కూడా కలర్ చాయిస్ అయితే చూద్దాం. కలర్ చాయిస్ అయితే సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉంటాయండి. ప్రతి మోడల్లో కూడా మీకు 20 శారీస్ వరకు కలర్ చాయిస్ అయితే రావడం జరుగుతుందండి.
డార్క్ కలర్స్, పేస్టల్ కలర్స్ మొత్తం అన్నీ కూడా మీకు సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉంటాయండి. అదేవిధంగా మీ ఈ కలర్ చాయిస్లో కూడా మీకు ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి. మీరు చూస్తున్న శారీ లావెండర్ కలర్కి పర్పుల్ బార్డర్ అయితే రావడం జరుగుతుందండి. ఇప్పుడు లావెండర్ మంచి ట్రెడిషనల్ కలర్ అండి. ప్రతి ఒక్కరు కూడా లావెండర్ కలర్ అయితే అడుగుతున్నారండి. సురేష్ ఉప్పాడ శారీస్లో లావెండర్ కలరు, అదేవిధంగా మీకు లైట్ కలర్స్ అయితే సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ సారీ అయితే న్యూ మోడల్ అండి. మీకు లింక్ డిజైన్ అయితే సిల్వర్ జరీతో అండ్ గోల్డ్ జరీతో అయితే మీకు డిజైన్ అయితే చాలా మంచి డిజైన్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా మళ్ళీ మీకు గోల్డ్ జరీతో ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు సిల్వర్ జరీ కూడా రావడం జరుగుతుంది. బార్డర్ వచ్చేసి మీకు ప్లెయిన్ అయితే కడ్డీ బార్డర్ అయితే వస్తుందండి. అదేవిధంగా మీకు డబల్ బార్డర్ పళ్ళు పార్ట్ పర్పుల్ కలర్ వస్తుంది కదండి. అదేవిధంగా మీకు డబుల్ బార్డర్ అయితే పర్పుల్ కలర్ అయితే రావడం జరుగుతుందండి. దీని పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ అండ్ సిల్వర్ జరీతో గోల్డ్ జరీతో కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ఒట్టి ప్లెయిన్ అయితే వస్తుందండి. దీని మీద మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చేయించుకోవచ్చండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇంతే కాకుండా సురేష్ ఉప్పాడ శారీస్లో డార్క్ కలర్స్, లైట్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ సారీ అయితే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కలర్ చాయిస్ కూడా మీకు మంచి కలర్ చాయిస్ అండి. కలర్ చాయిస్ కూడా మీకు చాలా బాగుంటుందండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా మీకు రావడం జరుగుతుందండి. ఈ మోడల్ అయితే లేటెస్ట్ కలెక్షన్ అండి. ప్రజెంట్ సురేష్ ఉప్పాడ సారీస్ 2 డేస్ మాత్రమే అయ్యిందండి ఈ మోడల్ వచ్చేసి. వీటిల్లో అయితే మీకు కలర్స్ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే వీడియో కాల్ చేయడం కానీ ఆన్లైన్ కానీ ఉంటుందండి. మరొకసారి చూడండి, ఈ సారీ వచ్చేసి సిల్వర్ జరీతో అయితే మీకు బుటా టైప్ అయితే రావడం జరుగుతుందండి. డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అయితే వస్తుందండి. దీని బార్డర్ వచ్చేసి మీకు గోల్డ్ జరీతో కాకుండా ఒట్టి సిల్వర్ జరీతో అయితే రావడం జరుగుతుందండి. ప్లెయిన్ అండ్ ప్లెయిన్ మీకు సింపుల్గా ఉంటుందండి, హెవీగా అయితే ఉండదండి. చాలా సింపుల్గా లైట్ వెయిట్లో ఫంక్షన్ వేర్కి కానీ బర్త్డేకి కానీ దేనికైనా సరే మీకు సింపుల్గా క్యారీ చేయొచ్చండి. అదేవిధంగా మీకు బార్డర్ కూడా సిల్వర్ జరీతో అయితే రావడం జరుగుతుంది. దీని పళ్ళు పాటు కూడా మీకు సిల్వర్ అయితే రావడం జరుగుతుందండి. ఆల్ అవుట్ డిజైన్ అయితే వస్తుందండి పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు సిల్వర్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా కంప్లీట్ శారీ వచ్చేసి మీకు బుటా అయితే రావడం జరుగుతుంది. కలర్ అయితే చాలా బాగుందండి. బాటిల్ గ్రీన్ వస్తుందండి. ఇదే కాకుండా మీకు లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ కానీ కావాలి అని అనుకుంటే సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కలర్స్ అయితే చాలా కలర్స్ ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉంటాయండి. మీకు మంచి కలర్ చార్ట్ అయితే మీకు కావాలి అనుకున్న కలర్స్ అన్నీ కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. వీటిల్లో ఈ కలర్ చార్ట్లో కూడా మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ అన్నీ కూడా మీకు లో ప్రైస్ అండి. చాలా మంచి ప్రైస్ కూడా వస్తుందండి సురేష్ ఉప్పాడ శారీస్లో. వీటిల్లో అయితే ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి. ఈ శారీ వచ్చేసి మీకు న్యూ కలెక్షన్ అయితే రావడం జరుగుతుందండి. లేటెస్ట్ మోడల్ అండి. మంచి రెడ్ కాంబినేషన్ అండి. రెడ్ అయితే చాలా బాగుందండి. అదేవిధంగా మీకు రెడ్కి అయితే మీకు ఎల్లో అయితే రావడం జరుగుతుందండి. అదేవిధంగా మీకు కడ్డీ బార్డరు అండ్ గోల్డ్ జరీతో నేయించడం జరిగిందండి. అదేవిధంగా మీకు సిల్వర్ జరీతో అండ్ గోల్డ్ జరీతో కంప్లీట్ శారీ అంతా కూడా మీకు మంచి డిజైన్తో అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా ఇందులో అయితే కలర్ చాయిస్ అయితే చాలా ఉన్నాయండి. దీని పళ్ళు పాటు వచ్చేసి మీకు రిచ్ పళ్ళు వస్తుందండి. గోల్డ్ జరీతో అండ్ సిల్వర్ జరీతో అయితే మీకు పళ్ళు పాటు అయితే నేయించడం జరిగిందండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఒకటి ప్లెయిన్ వస్తుందండి. కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ మీరు ఏదైనా సరే చిదిగిపోవడం అలా ఏమి ఉండదండి. దీని శారీ వచ్చేసి కంప్లీట్ మీకు లైన్స్ డిజైన్ టైప్ అయితే వస్తుందండి. ఈ శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇందులో అయితే కలర్ చాయిస్ ఉందండి, చూద్దాం. లేటెస్ట్ న్యూ మోడల్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. వీటిల్లోనే మీకు అయితే ఏదైనా శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి.